ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కర్కాటక రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అత్యద్భుతంగా ఉంది అని చెప్పవచ్చు. నూతన కార్యక్రమాలు తలపెడతారు, అందులో విజయం సాధిస్తారు. దానితో పాటుగా ధనధాన్య లాభాలు అనేవి కూడా వీరికి ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళ మనస్సులో చాలా చాలా ఆనందంగా సంతోషంగా ఉంటారు. వీరికి అలాగే నూతన కార్యక్రమాలు ఏవి తలపెట్టినా సక్సెస్ఫుల్ అనేది ఉంటుంది. తీర్థయాత్రలు అనేవి ఈ మాసం ఎక్కువగా చేయగలుగుతారు. వీరు ధర్మకార్యాలు కూడా చేయటము అనేది జరుగుతుంది, ఎక్కువగా పాల్గొంటుంటారు. బంధుమిత్రుల కలయిక అనేది కూడా చాలా సంతోషం అనిపిస్తుంటుంది. అలాగే నూతన వస్తువుల కొనుగోలు అనేటువంటివి కూడా ఉంటుంది. అది బంగారం కావచ్చు లేదా ఇతరత్ర ఇతరత్ర కావచ్చు. మొత్తానికి వాళ్ళు ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం, అంటే సంపాదనకు తగ్గట్టుగానే ఖర్చు అనేటువంటిది కూడా వాళ్ళు ఆనందంగా పెట్టగలుగుతారు. అలాగే స్థిరాస్తులు ఏర్పాటు చేసుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యం కూడా చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. వస్త్ర లాభాలు అనేటువంటివి కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు ప్రతిరోజు కూడా రాత్రిపూట చంద్ర దర్శనం చేసుకోవటం చాలా చాలా మంచిది. చంద్రుని చూసి ఓం నమశివాయ ఓం నమశివాయ అని చక్కగా అలా స్మరిస్తూ ఉండడము, శివుడికి అభిషేకము అనేది చేయడము వీరికి చాలా చాలా మంచిది. అలాగే ప్రతి లక్ష్మీవారం అంటే గురువారము, ప్రతి గురువారము కూడా లక్ష్మీ పూజ అని అంటారు. అలా మార్గశిర లక్ష్మీ వారంలో లక్ష్మీ అమ్మవారి యొక్క పూజ అనేది ఉంటుంది. అది తప్పనిసరిగా వీరు చేయడం వలన ఇంకా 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 వృద్ధి చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.